అనామిక కావ్య దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. కావ్య అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి నా కంపెనీలో జాయిన్ జాయిన్ అయ్యింది. ఇప్పుడు డిజైన్స్ వేయను అని మానేస్తానంటే ఎలా అవుతుంది? ఆ అగ్రిమెంట్ మీద ఇయర్ అవ్వాలి కదా, దాని మీద డేట్ అయ్యే వరకు నా కంపెనీలో చేయాలి కదా అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి కనకం కావ్య వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఒకవేళ కావ్య కానీ జాయిన్ కంపెనీ మానేస్తాను పని చేయను అంటే పోలీస్ కేసు పెడతాను, ఆ విధంగానే నేను మీరు నా కంపెనీలో పై ఇచ్చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏం చేయలేవు కావ్య, నువ్వు నా కంపెనీలో పని చేయాల్సిందే, అగ్రిమెంట్ అయినంత వరకైనా ఉండాల్సిందే అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కనకం కావ్య వాళ్ళు ఏం చేయాలో తోచక అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక సీతారామయ్య రాజుతో ఇలా అంటూ ఉంటాడు, మన కంపెనీ వెనకపడడానికి కా కారణం కావ్య కాదు, కావ్య లాంటి తెలివైన వాళ్ళు మన కంపెనీలో లేకపోవడమే అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. వెంటనే కావ్యాన్ని డిజైనర్గా మన కంపెనీలో అపాయింట్మెంట్ చేయు అనేది అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ తాతయ్య కాసేపు అలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు దాన్ని నేను పిలవాలా, పిలిచి కంపెనీలో జాయిన్ చేయాలా, అది జరగని పని, ఇప్పుడు తాతయ్యకి ఈ విషయం ఎలా చెప్పాలి అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు రాజ్.